ఇరవై ఐదు ఇరవై ఐదు ఓట్లకు ఒకరిని ఇన్ఛార్జి పెడుతూ ఆల్రెడీ గతంలోనూ కూడా మేము ఆల్రెడీ నడుస్తున్న వరకు రోజు కూడా పార్టీ ఆదేశించడం జరిగింది ఖచ్చితంగా కూడా క్యాండిడేట్ అవోస్ నరేందర్ రెడ్డి గారిని గెలిపించాలని గెలుపుకు దిశగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్ఐ మహిళా కాంగ్రెస్ సంబంధ సంఘాలు కూడా అందరు పనిచేయాలని ప్రతి ఒక్కరు కూడా మన కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కార్యక్రమాలతో పాటు విద్యా వ్యవస్థ మీద గ్రాడ్యుయేట్లకు కానీ తర్వాత ఈరోజు విద్యా వ్యవస్థ మీద మనం తీసుకున్న నిర్ణయాలు కానీ ఈ సమాజానికి రేపు రాబో తరాలకు మంచి చేసే విధంగా ఉన్నాయి కనుక మనం ప్రజల్లోకే వెళ్ళి చెప్పడానికి మనకు ఆస్కారం ఉంది ఈరోజు ఏ ఉద్యమ పార్టీ అయితే చెప్పిందో ఏ తెలంగాణ కోసం కదా చెప్పినో ఏదో తోక ముడిచి వారి తర్వాత వాళ్ళ పార్టీ నే తాకట్టు పెట్టింది ఈరోజు బీజేపీకి వత్తస్ పలికే విధంగా డబ్బులకు అమ్ముడు పోయినారు వత్తస్కే విధంగా ఈరోజు ఆ పార్టీ వ్యవహరిస్తున్న తీరు అలాంటిది నిజమైన కాంగ్రెస్ పార్టీ వాదులందరూ కూడా క్రమశిక్షణతో పార్టీ అభ్యర్థి గెలిపించుకోవడానికి అన్ని విధాలుగా మనకు ప్రభుత్వం ఉంది ప్రభుత్వం తరఫున మేమున్నాం మన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు అదేవిధంగా గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారి నాయకత్వాన మనం ఈ ఎలక్షన్ చాలా మనకు ప్రతిష్టాత్మకమని మేము ఆదేశించడం జరిగింది దాంతోపాటు మేము ఎందుకు గ్రాడ్యుయేట్లను అప్పీల్ చేస్తున్నామంటే రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది ఉన్న డిఎస్సి కూడా ఆ ప్రభుత్వం అప్పుడు వచ్చిన తర్వాత దురదృష్టవత కోటుదారు ఉంటే పది సంవత్సరాలు తెలంగా సాధించుకున్న తెలంగాణలో వాళ్ళకి ఇయ్యకపోతే కూడా నిన్ననే ఉన్న తర్వాత విద్య వ్యవస్థ కుంటుబడుతుందని చెప్పి గ్లోబల్ ప్రచారం ధర చేస్తుంటే అన్న రేమంతల దృష్టికి కనీసం అభ్యర్థులు దృష్టికి తీసుకపోతే పేపర్ వస్తే కూడా స్పందించి పన్నెండు వందల మందిని ఈరోజు నిన్న అపాయింట్మెంట్ చేయడం జరిగింది అది కాంగ్రెస్ పార్టీకున్న నిబద్ధత బిఏసీ పది సంవత్సరాలు సాధించుకున్న తెలంగాణలో ఉద్యోగాలు అవకాశాలు నీళ్లు అన్నోళ్ళు దాన్ని మరుగున పడేస్తే అన్న రేవంత్ అన్న గారు దాన్ని తర్వాత ఈరోజు పన్నెండు వందల మంది విధి ఇవ్వడం జరిగింది యాభై రెండు వేల మందికి కొత్త ఉద్యోగాలు ఇది డెబ్భై ఐదు వేల పైచీలకు ఉద్యోగస్తులకు ప్రమోషన్ల ధర కానీ ఇంకా వితరతల ధర కానీ వారికి అవకాశం కల్పించిందండి అన్నిటికన్నా ముఖ్యంగా ప్రతి ఉద్యోగస్తు కూడా ప్రజాపాలనలో తలెత్తుకుని జరిగే విధంగా తల వారు బాధ్యతగా పనిచేయాలని వారికి నెల నెల జీతం ఇయడం జరిగి జరుగుతుంది గతంలో ఏంటంటే పదిహేను తారీఖు వస్తుందా ఇరవై తారీఖు వస్తుందా ఏ వస్తుందా కూడా తెలియదు వీళ్ళ కొద్దిగా మన జిల్లాకు సంబంధించిన ఆయనే ఆర్థిక మంత్రి నుండి కూడా పదిహేను తారీఖు నుండి గ్లోబల్ ప్రచారం చేస్తారు వాళ్ళు వాళ్ళు ఉన్నది లేనట్టు చెప్తారు లేని ఉన్నట్టు చెప్తారు వాళ్ళకి అన్నీ సాధ్యమైంది కానీ కాంగ్రెస్ పార్టీ ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతూ ఏదైతే వ్యవస్థల పరిణామం ఈరోజు ఇంటిగ్రేటెడ్ హాస్పిటల్ మన హాస్పిటల్స్ ముఖ్యంగా ప్రతి పేదింటి బిడ్డ బడుగు బలహీన వర్గాల బిడ్డ ఈరోజు చదువుకోవాలంటే రెండు వందల యాభై కోట్లతో మనం ఎందుకంటే ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ అందించాలని చెప్పేసి ఈరోజు స్పోర్ట్స్ యూనివర్సిటీలు పెట్టడం జరిగింది అన్ని విధాలుగా కూడా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేస్తున్నంత గ్రాడ్యుయేట్లు కూడా అందరూ పెద్ద మనసు అర్థం చేసుకొని ఇవాళ విద్యా వ్యవస్థ గాడిలో పడుతున్న తరుణంలో అప్పుడేమో చదువుకోవాలంటే ఇప్పుడు చాలా మంది కూడా ప్రైవేట్ కాలేజీలు మూసివేయడం జరిగింది దగ్గర దగ్గర రెండు వందల యాభై కాలేజీలు మూసివేయడం జరిగింది దాంతో నర్సాపూర్లో చూస్తే ఐదు ప్రైవేట్ కాలేజీలు ఉంటే వీళ్ళ ఐదు ప్రైవేట్ కాలేజీలు మూసివేసుకున్న కారణం టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు విద్యా వ్యవస్థ సరిగా లేదు లీకేజ్ల పేరుతో అప్పుడు మరణాలు జరిగినాయి అప్పుడు అసలు విద్యా వ్యవస్థను పట్టించుకున్న పాపాను వెళ్ళాడు అప్పుడు కార్పొరేట్ రంగానికి పెద్దపీట వేసినారు ఆ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కంటే అందుకోసానికి భరోసా ఉండే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది రేవంత్ అన్న గారి ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అందుకే అందరి కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ కూడా విద్యావంతుడు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సిన అవసరం ఏర్పడ్డది అవశ్యకత ఉంది ప్రజాస్వామ్య విలువలతో కూడుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు పదవుల కోసం కాకుండా ఈ రోజు తర్వాత పార్టీ ఆ రోజు తెలంగాణ రావడానికి కాంగ్రెస్ పార్టీ మూల కారణం ఆ రోజు మీ అందరికి కూడా రుణపడి ఉంటాం మేధావులందరూ కూడా ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి